వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మరి సహోదరు రెబెకా అండి, తాడేపల్లి గురించి వస్తున్నారు. పక్కనే సహోదరులు మేనగోడండి. మరి తన ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు బాబు కావాలని ఆశపడ్డారంటండి. మరి యెహోవా అగ్నిజలం గురించి తెలియదండి. ఎవరు చెప్పారంట, సన్నిధికి వెళ్తే దేవుడు కార్యం చేస్తారు, అనుకున్న విధంగా దేవుడు సహాయం చేస్తారని చెప్తే ఆ మాట నమ్మి మందిరానికి వచ్చారంటండి. మరి ఇక్కడ సాక్ష్యాలు విని, ప్రభా నా పక్షంగా నువ్వు కార్యం చేస్తే కనుక, నాకు మొబైల్ దయచేస్తే కనుక యెహోవా అగ్నిజలం సాక్ష్యం చెప్పుకుని పాట పెట్టుకుని అనుకున్నారంటండి. మరి అదే రీతిగా మరి కోరుకున్నట్టుగా సులువైన డెలివరీ ఇచ్చి మరి కోరుకున్న బాబు ఇచ్చారండి. డెలివరీ విషయంలో మరి 3 రోజులు హాస్పిటల్లో మరి డెలివరీ అవ్వలేదండి, నొప్పుల చేత బాధపడుతున్నారు.
చప్పట్లతో దేవుని మహిమపరుద్దాం.
అయ్యగారు ఫోన్ చేశారంటండి. ఫోన్ చేస్తే అమ్మ అంత వెలుగు ఉంది, రేపు ఉదయానికి డెలివరీ అవుతుందని చెప్పారండి. అలాగే ఆ తండ్రి చెప్పిన విధంగా ఉదయానికి మరి పురుడాట దేవుడు సహాయం చేశారంటండి.
బిగ్గరగా మరొకసారి దేవుని మాటను బట్టి చప్పట్లు కొడదాం.
కోరుకున్న మొబైల్ దేవుడు ఇచ్చారు. దేవుడి సాక్ష్యం దీవించి ఆశీర్వదించును గాక. 1000.